జాతీయ జౌళి మంత్రుల సదస్సు 2026 అనేది జనవరి 8వ తేదీన అస్సాం రాష్ట్రంలోని రాజధాని గువాహటిలో ప్రారంభమైంది. ఇది 2 రోజుల పాటు నిర్వహించబడుతుంది. ఈ సదస్సును కేంద్ర జౌళి మంత్రిత్వ శాఖ మరియు అస్సాం రాష్ట్ర ప్రభుత్వం కలిసి నిర్వహించింది. రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన జౌళి మంత్రులు, ఉన్నతాధికారులు ఇందులో పాల్గొన్నారు. దీని యొక్క లక్ష్యం జాతీయ, అంతర్జాతీయ పరిస్థితుల మధ్య భారత జౌళి రంగ భవిష్యత్తు దిశపై చర్చించడం జరిగింది. ఈ సమావేశం యొక్క theme India's textiles weaving growth, heritage and innovation. India's textiles weaving growth, heritage and innovation. ప్రాముఖ్యత విషయానికి వస్తే, భారతదేశాన్ని 2030 నాటికి ప్రపంచ జౌళి తయారీ కేంద్రంగా తీర్చిదిద్దే ప్రయత్నం ప్రభుత్వం దృష్టి అనుగుణంగా ఉంది అని తెలుపుతుంది. ఎగుమతుల పెంపు, ఉపాధి సృష్టి, సమగ్ర అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టింది. ఈ సదస్సు వికాస్ భీ విరాసత్ భీ అనే భావనను ప్రతిబింబిస్తుంది. ఇక అదనపు సమాచారం విషయానికి వస్తే, కేంద్ర రాష్ట్రాల మధ్య జౌళి విధాన సమన్వయానికి ఇది కీలక వేదిక. ఈ జౌళి రంగం అనేది ప్రపంచంలో అత్యంత పెద్ద ఉత్పత్తి, ఎగుమతి రంగాల్లో ఒకటి. వ్యవసాయం తర్వాత అత్యధిక ఉపాధి కల్పించే రంగం కూడా జౌళి పరిశ్రమ రంగమే. భారతదేశాన్ని గ్లోబల్ టెక్స్టైల్ హబ్గా మార్చే లక్ష్యంగా ఈ సదస్సు తోడ్పడుతుందని పేర్కొనడం జరిగింది. జౌళి పరిశ్రమ ఇంకా సబ్జెక్ట్లో స్టాటిక్ సబ్జెక్ట్ విషయానికి వస్తే, 18వ శతాబ్దంలో ఇంగ్లాండ్లో ప్రారంభమైన ఈ మొదటి నూలు వస్త్ర రంగంలోనే ప్రవేశించింది. భారతదేశం యొక్క ప్రాధాన్యం ఏంటంటే, పారిశ్రామిక విప్లవానికి ముందు ప్రపంచ వస్త్ర పరిశ్రమలో భారతదేశానికి గుత్తాధిపత్యం ఉండేది. ఉపాధి, వ్యవసాయ రంగం తర్వాత అత్యధిక ఉపాధి కల్పిస్తున్న రంగం మన జౌళి రంగం. ప్రత్యక్షంగా దాదాపు 45 మిలియన్లు, పరోక్షంగా 100 మిలియన్ల దాకా ఉపాధిని కల్పిస్తుంది. ప్రపంచ స్థానంలో భారత్ రెండో స్థానంలో, జౌళి పరిశ్రమలో రెండో స్థానంలో నిలిచింది. మొదటి స్థానంలో చైనా, మూడో స్థానంలో అమెరికా ఉన్నాయి. ఒక ఉత్పత్తి విధానాలు భారత్లో చూసుకుంటే, హ్యాండ్లూమ్స్ చేతి మగ్గాల ద్వారా, మరమగ్గాలు పవర్ లూమ్స్ ద్వారా, మిల్లులు వ్యవస్థీకృత రంగం, ఆరు వికేంద్రీకృత రంగంలో ఉన్నాయి. అయితే పెట్టుబడుల విషయానికి వస్తే మరియు దీని యొక్క ఆర్థిక పాత్ర ఏ విధంగా ఉందో చూస్తే, 100% ఎఫ్డిఐకు ప్రభుత్వం జౌళి పరిశ్రమలో అవకాశం కల్పించింది. విదేశీ మారక ద్రవ్య ఆదాయం 8.2% ఉండగా సుమారు జీడిపిలో జౌళి పరిశ్రమ 2% కలిగి ఉంది. తయారీ రంగ జీవీఏలో దాదాపు 11% వాటాను కలిగి ఉంది. ప్రపంచ టెక్స్టైల్ వ్యాపారంలో భారత్ దాదాపు 4% వాటాను కలిగి ఉంది.